BRS party మండల అధ్యక్షులు మరియు పార్టీ కమిటీ అందరూ కలుపుకొని నెన్నెల మండల సమస్యలపై ఏఓ గారికి మరియు ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా అందరము సమస్యలన్నీ అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సమస్యలు వెంటనే ప్రజల దగ్గర పరిష్కరించాలని కోరుకుంటూ, ముఖ్యంగా సమస్యలు వచ్చి మండలంలో ఏ గ్రామ పంచాయతీలో చూసినా వీధి దీపాలు లేవు, మరియు పారిశుద్ధ్యము ఎక్కడికక్కడ పారిశుద్ధ్యం పడికేసింది. బ్లీచింగ్ పౌడర్ ఇంతవరకు నెల అవుతున్నా ఇంతవరకు బ్లీచింగ్ పౌడర్ వేయలేదు. తర్వాత ఈ ట్రాక్టర్లతో చెత్త డంపింగ్ యార్డులకు షిఫ్ట్ చేయడం లేదు. కాబట్టి మా ఈ నెన్నెల మండలంలో యూరియా కొరత చాలా ఉంది. మొన్న ఆల్రెడీ శాస్త్రి దినపత్రికలో కూడా వచ్చింది. గొడవ పడి కొట్టుకోవడం రైతులు కొట్టుకునే దాకా వచ్చింది. ఇటు ఎంపీడీఓ గారు కానివ్వండి, ఏఓ గారు కానీ వెంటనే స్పందించి ఈ సమస్యల మీద దృష్టి పెట్టి వెంటనే పరిష్కరించాలని మా మనవి.